పోలవరం ప్రాజెక్టుపై వైకాపా సర్కారు చూపిన నిర్లక్ష్యానికి కూటమి ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ఐదేళ్లుగా ఎడమ కాలువ పనులు ఎక్కడికక్కడ ఆగిపోవడంతో ప్రస్తుతం వేల కోట్ల మేర అదనపు భారం పడింది. మళ్లీ టెండర్లు పిలిపించి పనులు గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది.
రాష్ట్రానికి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టును వైసీపీ ప్రభుత్వం ఓ విషాద గాథలా మార్చింది. ప్రధానంగా ఉత్తరాంధ్రకు తాగు, సాగునీరు, విశాఖ పారిశ్రామిక అవసరాలకు నీటిని అందించే పోలవరం ఎడమ కాలువను ఆ సర్కారు పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అప్పట్లోనే గుత్తేదారులను మార్చి వేరే వారికి పనులు అప్పగించాల్సి ఉన్నా అప్పటి సీఎం జగన్ పట్టించుకోలేదు. ఎడమ కాలువ పనులు స్తంభించిపోయాయి. అప్పట్లో 657 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే పూర్తయ్యే పనులకు ఇప్పుడు 2049 కోట్లు వెచ్చించాల్సిన దుస్థితి నెలకొంది. 2016లో సవరించిన అంచనాల ఆధారంగా ఎడమ కాలువకు 3,645 కోట్ల 15 లక్షలు ఖర్చవుతుందని జలవనరుల శాఖ అధికారులు తేల్చారు. గత చంద్రబాబు ప్రభుత్వం దిగిపోయే నాటికే దాదాపు 2,987 కోట్లకు పైగా ఖర్చు చేశారు. అలాంటిది ఇప్పుడు ఈ కాలువ పూర్తి చేయాలంటే మరో 2,049 కోట్లు అవసరమని లెక్కగట్టారు. ప్రాజెక్టులో అనేక ప్యాకేజీల్లో ఇప్పటికే ఒప్పందాలు రద్దవగా మిగతా ప్యాకేజీల్లో పనులు నిలిచిపోయాయి. ఈ నేపథ్యంలో పోలవరం ఎడమ కాలువ పనులను ఎలా పట్టాలెక్కించాలనే విషయంపై మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులతో సమీక్షించారు. పోలవరం ప్రధాన డ్యాం నిర్మాణం పూర్తయితే ఎడమ కాలువ ద్వారా 4 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీటిని అందించవచ్చు. మొత్తం 214 కిలోమీటర్ల మేర తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ, అనకాపల్లి జిల్లాల మీదుగా ఈ కాలువ ప్రవహిస్తుంది. కాలువ మార్గంలో 560 గ్రామాలకు మంచినీటి వసతి ఏర్పడుతుంది. పోలవరం ప్రాజెక్టు నుంచి సాగుకు 84.808 టీఎంసీలు, పారిశ్రామిక అవసరాలకు 23.44 టీఎంసీలు అందించేలా ఈ కాలువ తవ్వకాలు చేపట్టారు.